మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని వాగ్దేవి జూనియర్ కళాశాలకు ఐఎస్ఓ గుర్తింపు లభించింది. ఐఎస్ఓ ప్రతినిధులు నేడు కళాశాలకు చేరుకుని కరస్పాండెంట్ విజేత వెంకటరెడ్డికి గుర్తింపు పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ విజేత వెంకటరెడ్డి మాట్లాడుతూ, ఈ గుర్తింపు మాపై మరింత బాధ్యతను పెంచిందన్నారు. ఇది నా ఒక్కడి కృషి వల్ల కాలేదని, మా ఫ్యాకల్టీ మొత్తం రాత్రింబవళ్లు కష్టపడి అత్యుత్తమ సేవలు అందించారని, ఈ క్రెడిట్ వారికి కూడా దక్కుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి హాజరయ్యారు.
అది ఆగుతుందన్న. కానీ మా ఫ్యాకల్టీ అందరూ నా వాగ్దేవి విద్యా సంస్థ అభివృద్ధికై నిజంగా సెకండ్ లెవెల్ కంటే కూడా బ్రహ్మాండంగా వర్క్ చేయడం జరుగుతుందన్న. యాక్చువల్గా ఒక చిన్న డైలాగ్ కూడా మా లెక్చరర్స్ అందరూ చెప్తుంటారు. మా లెక్చరర్స్ కూడా గొప్పతనం పనిని విశ్రాంతిగా భావిస్తారన్న. కొంతమంది బద్దకస్తులేమో విశ్రాంతిని కూడా పనికి భావిస్తారు, కానీ కొంతమంది పనిని విశ్రాంతిగా భావిస్తారన్న. అటువంటి పని చేసుకుంటే విశ్రాంతిని, పనిలో విశ్రాంతి తీసుకునే ఫ్యాకల్టీ ఎవరంటే నా వాగ్దేవి ఫ్యాకల్టీ అన్న. వారి యొక్క గొప్పతనం అన్నది. ఈరోజు నేను ఒకసారి కొన్ని సందర్భాల్లో కాలేజీకి లేట్ వచ్చిన పర్లేదు కానీ కాలేజ్ ఫ్యాకల్టీ అందరూ కూడా రెగ్యులర్ గా టైం ఫంక్షన్ వాళ్ళ విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఆదివారం ఏదైనా ఫంక్షన్ ఉంది సార్, ఆదివారం రోజు కాలేజ్ ప్రోగ్రామ్ ఉందని కూడా వచ్చిన విషయాలన్నా అది. కాబట్టి ఈ రోజు ఈ సర్టిఫికేట్ తీసుకున్న సందర్భంగా మా వాగ్దేవి ఫ్యామిలీ అందరూ కూడా మీ యొక్క గొప్పతనం అని చెప్పేసి మన హర్షణ ముందరగా, మన విజయ సార్ ముందరగా, మన శివ సార్ ముందర చెప్తున్నా సార్, అంత గర్వంగా చెప్తున్నా. అటువంటి ఫ్యాకల్టీ అందరూ కూడా ధన్యవాదాలు అన్న. ఇంతకుముందు కూడా గతంలో మనం అంటే ఇంటర్నేషనల్ వైజ్ గా మన కైలాస్ కృష్ణ సార్ మన దాంట్లో ఒక ఫ్యాకల్టీ, ఫిజిక్స్ ఫ్యాకల్టీ అయినా, ఫిజిక్స్ ఒక ఫ్యాకల్టీ అయినా ప్యానల్ను మన వాగ్దేవి జూనియర్ కళాశాలలో మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇంటర్నేషనల్ జర్నల్ కు దాన్ని ఏం చేశారంటే ఆ వ్యాసాన్ని అంటే ఈ విధంగా వాగ్దేవి జూనియర్ కళాశాలలో హీలియోస్కోప్ సాఫ్ట్వేర్ ద్వారా ఒక సోలార్ ప్యానల్ ను ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆ ప్రతిపాదన ఏం చేశారంటే IRJET అని ఉంటుంది sir, International Research Journal Engineering and Technology అని ఉంటుంది సార్, దానికి పంపించడం జరిగింది. ఎవరు మన కైలాస కృష్ణ సార్, మన వాగ్దేవి కళాశాల పనిచేసే ఫ్యాకల్టీ, మా వాగ్దేవి జూనియర్ కళాశాలలో సోలార్ ప్యానెల్ ఈ విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాన్ని ఆ ఇంటర్నేషనల్ జర్నల్ వాళ్ళు దాన్ని సమీక్షించి the best ఉంది, ఇంతవరకు ఆల్ ఓవర్ అంటే ప్రపంచవ్యాప్తంగా మొత్తం కూడా ఎవరికి ఇటువంటి ఆలోచన రాలేదు, the best ఉందని చెప్పేసి దీన్ని కూడా వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రచురించడం జరిగింది. అటువంటి సంస్థ మనకి ఈరోజు ఆ సంస్థ రోజు కానీ మరి ఐఎస్ఓ సంస్థ ద్వారా కానీ ఈరోజు మనం నిజంగా ఒక గుర్తింపు పొందడం అంటే చాలా ఆనందంగా ఉందన్న. దీన్ని ఆదర్శంగా తీసుకుని ఇదే ముందుకెళ్దాం ఈ కార్యక్రమానికి. ఎందుకంటే సమయం అనేది చాలా విలువైంది కాబట్టి ఇటువంటి సమయాన్ని ఎందుకంటే మనవిని.
వెంకటరెడ్డి గారికి వారు మేనేజ్మెంట్గా ఈ యొక్క పురస్కారం పొందడానికి అహర్నిశలు కృషి చేసినటువంటి మేడం ప్రిన్సిపల్ గారికి, ముఖ్యంగా మీ అందరికీ, ఇందాక శ్రీధర్ సార్ చెప్పిండు, ఒక మేనేజ్మెంట్ కావాల్సిన ప్రొవైడ్ చేయగలుగుతుంది తప్ప ఇంప్లిమెంటేషన్ అనేది మీరు చేస్తేనే ఇది సాధ్యమైంది. కాబట్టి మీ అందరికి కూడా హార్దిక. అదేవిధంగా ఈ ISO 21001 version 2018 organisation నుంచి వచ్చినటువంటి శివయ్య గారికి, నేను వారితో ఇందాక మాట్లాడుతుంటే ఇది ఆషామాషిగా వచ్చినటువంటి ఒక పురస్కారం కాదని అర్థమైనటువంటి విషయం. ఎందుకంటే జెనీవా హెడ్ క్వార్టర్గా ఈ ఐఎస్ఓ ఆర్గనైజేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ముఖ్యంగా పర్ఫార్మెన్సు, అదేవిధంగా రిజల్ట్స్, అదేవిధంగా పిల్లల యొక్క విద్యను సంగ్రహించడం, గ్రాస్పింగ్ ఎట్సెట్రా ఒక 10-12 అంశాలను క్రోడీకరించి, అంతే కదా సార్, క్రోడీకరించి సర్వే చేసి ఎంపిక చేయడం అనేది, మరి ఇన్ని క్రోడీకరించి సర్వే చేసినా మనం ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా ఎంపిక కావడం అనేది వాగ్దేవి యాజమాన్యం మరియు అధ్యాపక బృందం యొక్క గొప్పతనంగా నేను అభివర్ణిస్తా ఉన్నాను.
One second, one second sir, one second.
చదువు అందియాలి సార్ మనందరం కూడా. ఈ రోజు నాకు గొప్పతనం కాదు నిజంగా నా వాగ్దేవి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు అసలు గడియారంలో ఒక సెకండ్ల ముందు ఎప్పుడైనా ఒక సెల్ అయిపోతే, అంటే దాని ఛార్జ్ బ్యాటరీ అయిపోతే అది ఆగుతుందన్న. కానీ మా ఫ్యాకల్టీ అందరూ నా వాగ్దేవి విద్యా